Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి చాలా మంచి బడ్జెట్లో Gated కమ్యూనిటీలో ఉడా విఎంఆర్డిఏ ఎల్పి నెంబర్ ప్లాట్స్తో మనకి ప్లాట్స్ సేల్కి వచ్చాయి. చూడండి, నేను కనిపిస్తున్నది దువ్వాడ రైల్వే స్టేషను. ఈ దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో మనకి ఈ ప్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఎక్కడ ఏంటి అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా. మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. అదేవిధంగా నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. దానివల్ల నేను చేసే ప్రతి అప్డేటు, అది ఇండివిజువల్ హౌసెస్ అయినా, అపార్ట్మెంట్స్ అయినా, లేదంటే ఇన్వెస్ట్మెంట్కైనా ఏవైనా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు రీచ్ అవుతుంది. దీనికి మీరు ఎటువంటి ఛార్జెస్ కూడా పే చేయవసరం లేదు. సో మనం ఇప్పుడు దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గర మనం నేను కనిపించాను కదా, ఇది సబ్బవరం వెళ్ళే రోడ్లో గొల్లలపాలెం దగ్గర వస్తుంది. ఇది ఇప్పుడు డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది. L P number twenty two two thousand twenty four twenty two by two thousand twenty four. చూడండి, గ్రావెలు పిక్క అంతా కూడా రోడ్ల కోసం వేసి ఉంచారు. అలాగే స్టోన్ అంతా కూడా వేసేసారు. చాలా వరకు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయాయి. చాలా నెంబర్స్లో ఉన్నాయి, తక్కువ ప్లాట్స్. ఇవి టోటల్ మూడు వందల అరవై ప్లాట్స్. దీన్ని పార్ట్ ఏ పార్ట్ బి కింద డివైడ్ చేశారు. అంటే ఒక పార్ట్ వాళ్ళు కన్సర్న్ చేసి ఇల్లు అమ్మటానికి, ఇంకొక పార్ట్ ఓపెన్ సైట్స్ అమ్మేసి ఒకవేళ ఇండివిజువల్గా కస్టమర్సే కట్టుకోవాలంటే కస్టమర్స్, లేదంటే కంపెనీ ద్వారా, లేదంటే మాలాంటి వాళ్ళ ద్వారా కూడా ఎవరైనా మీకు కన్సర్న్ చేసి ఇమ్మంటే కూడా ఆ విధమైన అవకాశం కూడా ఉంది. ఈ ఇరవై ఏడు ఎకరాల ఇరవై ఏడున్నర ఎకరాలు లేఅవుట్ ఇది. బస్సుల రూట్ ఆనుకొని ఈ లేఅవుట్ ఉంది. ఇది సింధియా నుండి డైరెక్ట్ చోడవరం బస్సులు వెళ్తూ ఉంటాయి, త్రీ డబల్ వన్. ఈ బస్సుల రూట్ ఆనుకొని కమర్షియల్ వెంచర్ అనమాట. చాలా స్ట్రాంగ్గా కడుతున్నారు చూడండి, బస్సుల రూట్ అనమాట. బస్సుల రూట్ ఆనుకొని ఈ లోపల డ్రైనేజ్ కానీ ఈ కాలువలు కానీ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా కడుతున్నారు. ఈ లేఅవుట్ చూడండి, రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే బ్రిడ్జ్ చూడండి, అది ఇక్కడికి కేవలం ఫోర్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ సరౌండింగ్ అంతా రింగ్ ఫామ్ అవుతుందన్నమాట. ఈ వెంచర్ దగ్గర నుంచి మనకు అమృతపురం కొండ దగ్గర మనకి ట్రై జంక్షన్ వస్తుంది. దానికి లింక్ కలుపుతాడు. అరవై ఎకరాల ట్రై జంక్షన్ వస్తుంది ఈ ట్రై జంక్షన్ దగ్గర అనమాట. ఈ దగ్గరలోనే ఇప్పుడు రూలింగ్ ఎమ్మెల్యే అయినటువంటి పంచకర్ల రమేష్ బాబు గారు కూడా ఇల్లు కడతా ఉన్నారు. అంటే ఇంత స్కోప్ ఉంది ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికైనా బాగానే ఉంటుంది. తర్వాత మీరు ఇల్లు కట్టుకొని ఉండడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే పొల్యూషన్ ఫ్రీ ఏరియా. అందుకే ఈ విధమైన డెవలప్మెంట్స్ ఉండడం వల్లే చాలామంది వచ్చినట్టు వచ్చి వచ్చిన వాళ్ళు వచ్చినట్టే ప్లాట్ బుకింగ్ చేసుకొని రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవడం జరిగింది.
తక్కువ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. కావలసిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే నన్ను కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఈ వెంచర్ దగ్గర నుంచి, ఈ ట్రై జంక్షన్ దగ్గర నుంచి శీలానగర్ ఎయిర్పోర్ట్కి, తర్వాత భోగాపురం, అనంతపురం కనెక్టింగ్ అవుతుంది. Hundred feet road railway station డైరెక్ట్గా ఈ వెంచర్ దగ్గర నుంచే వెళ్తుంది. చూడండి, ఎంట్రన్స్ ఆర్చ్ ఈ విధంగా ఉంటుంది. లేఅవుట్కి రెండు గేట్లు ఇస్తారు. చుట్టూ avenues avenue plantation, forty feet road, black top రోడ్లు, drainage, underground electrical, club house, function halls అన్నీ కూడా కడతా ఉన్నారు. A P RERA V M R D A U D A twenty two two thousand twenty four L P number. So ఇదనమాట. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి నన్ను కాంటాక్ట్ చేయండి. తక్కువ ప్లాట్స్ మొత్తం ఉన్నాయి. అదేవిధంగా మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే కనుక వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. Thank you, thank you very much.